జై గురుదేవదత్త.
జై గురుదత్త.
ఆ శంకు అక్కడ పెట్టు. ఈ పుస్తకాలు పట్టుకో. ఇంకా ఉన్నాయా పుస్తకాలు?
ఉన్నాయండి, ఇంకో రెండన్నా ఉంటాయండి.
ఆయనకి
ఉమ్.
ఆయనకి ఒక్కొక్క బుక్ ఆయనకి
ఇచ్చామండి, ఇదివరకు ఇచ్చామండి.
కాదు, ఒక్కో బుక్ ఈ పుస్తకాలు పారాయణ చేయండి, పారాయణ చేయండి అంటున్నా.
పారాయణ చేయమంటున్నారు,
ఇది మామూలు జీవిత చరిత్ర బుక్ అంతే అండి, క్లుప్తంగా.
అవును.
ఇచ్చానండి స్వామికి, ఇచ్చానండి.
చదవమంటున్నారు కొంచెం.
ఇదిగోండి స్వామి, మామూలుగా ఆయన ఏమన్నా తీసుకోండి, మరి అక్కడ ఇక్కడ తిరిగాను.
చదువు.
చదవమంటారా? ఇది ఇది మీకు. శ్రీ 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 జయ జయనారాయణ స్వామి వారి జీవిత చరిత్ర, గొల్లల మామిడాడ గ్రామం.
ఒక్కసారి
పెట్టినా పట్టుకో పట్టుకో.
ఒక్కసారి
రండి, దర్శించండి, తరించండి.
అమ్మ
ఏంటండి స్వామి అలా ఉండండి. తుల్యభాగ నది ప్రాశస్త్యం. గోదావరి పుష్కర నదుల్లో ఐదవది.
కూర్చోండి.
శివుని జటాజూటం నుండి గంగ ఆవిర్భవించినది. అలా పుట్టిన గంగనే శివగంగ అని పిలుస్తారు. తదుపరి గంగ గోవు యొక్క మృత శరీరం పడి ఆవుకి సద్గతిని కలిగించడం ద్వారా గంగ గోదావరిగా మారినది. అట్టి గోదావరి గౌతముడు తన గోహత్యాపాపం నశించుటకై ఘోర తపస్సు చేయగా అతని కఠోర తపస్సునకు ప్రసన్నత పొంది నది గోదావరి అయి గౌతమిగా పేరుగాంచినది. ఉత్తర భారతదేశంలో గంగానదికి ఎంత ప్రాధాన్యమో మన దక్షిణ భారతదేశంలోని ఈ నది అంత ప్రసిద్ధిగాంచినది గోదావరి నది.
అందరూ చదవండి.
శ్రీ మద్రామాయణంలోను శ్రీ మహాభారతంలోను గ్రంథాల్లో అనేక చోట్ల గోదావరి నది ప్రాధాన్యతలను వివరించినవి. తొలుత గోదావరి మహారాష్ట్రంలో నాసికా త్రయంబకంలో పుట్టి మంజీర, ప్రాణహిత, ఇంద్రావతి, శబరి మొదలగు గోదావరి ఉపనదుల్లో కలుపుకొని అఖండ గోదావరిగా రాజమహేంద్రవరం రాజమండ్రి నుండి ధవళగిరి నేటి ధవళేశ్వరం వరకు గోదావరి సప్త గోదావరులుగా ఏడు పాయలుగా ఏర్పడినది.
ఎందుకు?
సప్త గోదావరిలో తుల్యభాగపాయనే మొదటిది. అట్టి తుల్యభాగపాయనే అక్కడి నుండి అంతర్వాహిని అయ్యి నేటి మన గ్రామము అంటే మహేంద్రవాడ గొల్లల మావిడాడ మీదుగా క్రమక్రమంగా ముందుకు పయనించి కాకినాడ దరి చొల్లంగి వద్ద సముద్రంలో కలుస్తున్నది. అట్టి పవిత్ర తుల్య నది తీరమున వేంచేసి ఉన్న శ్రీ జయ జయ నారాయణ స్వామి వారి జీవ సమాధి ఆశ్రమము మరియు ఎన్నో సుప్రసిద్ధ క్షేత్రాల్లో ఎంతోమంది సత్పురుషులు, సిద్ధపురుషులు, అర్ధనారీశ్వరతత్వ అఘోరాలు, ఇంకా ఎందరెందరో మహానుభావులు నడియాడిన ఈ ప్రదేశమే మహేంద్రవాడ గొల్లల మావిడాడ. మహేంద్రవాడ గ్రామంలో ఇంద్రుడు తపస్సు చేసినటువంటి తపోభూమి, అగస్త్య మహాముని సంచరించినటువంటి ప్రదేశం గొల్లల మావిడాడలో అవధూత అఘోరి దిగంబరి స్వర్ణకారి అయినటువంటి మన జయ జయనారాయణ స్వామివారు. జయ జయనారాయణ స్వామివారు సిద్ధపురుషులు. అటువంటి సిద్ధపురుషులు గొల్లల మావిడాడ గ్రామంలో నివాసం ఉండి అక్కడ సజీవ సమాధి చెంది ఉన్నారు. వారి యొక్క జీవిత చరిత్ర విశేషాలు స్వామివారికి అందించడం జరిగింది. జయ జయ నారాయణ,
జై జై నారాయణ.
జై జై నారాయణ.
సంతోష్. ఇప్పుడు సంకో
ఇప్పుడు శంకు.
జయ జయ నారాయణ.
జై జై నారాయణ.
స్వామివారు శంఖం ఊదమంటున్నారు మళ్ళీని. సూర్యాపేట జిల్లా కోదాడ మహాపట్నంలో శ్రీమన్నారాయణ స్వామివారి కాలనీలో పార్కు దగ్గర ఆదిశంకరావధూత స్వామివారు స్వామివారు నివాసం ఉంటున్నారు. గోశాల అదిని
హిందూ టెంపుల్ హిందూ టెంపుల్
హిందూ టెంపుల్. స్వామివారు దర్శించుకుని అందరూ కూడా తరించుకోండి. మాతో పాటు మీరు అందరూ కూడా తెలిసిన వెంటనే వచ్చి దర్శించుకోండి. స్వామివారి సేవకులుగా, భక్తులుగా మాతృదేవత అయినటువంటి అమ్మగారు ఇక్కడే ఉంటారు స్వామి సేవలో.
వచ్చే ముందు ఫోన్ చేసి రండి.
వచ్చే ముందు ఫోన్ చేసి రండి. జై గురుదత్త. శంఖం కార్తీక పౌర్ణమి రోజుని జగద్గురు ఆదిశంకరాచార్యులు గురు పరంపరం పీఠం, కడప జిల్లా పుష్పగిరి పీఠాధిపతులు పరమహంస పరివాజ్రికాచార్య జగద్గురు శ్రీ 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 అభినవోద్దండవ నృసింహ విద్యాభారతి మహాస్వాముల వారు అమృతహస్తాలతోటి వారు కార్తీక మాసం పౌర్ణమి రోజుని తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం మహేంద్రవాడ గ్రామం విచ్చేసి మన ఇంటికి ఇచ్చే విచ్చేసి స్వామివారు అమృతహస్తాలతో ఇచ్చారు. మరి ఈ శంఖానాదం మళ్ళీ అవధూత ఆదిశంకరాచార్య స్వామి అవధూత దగ్గర శంఖానాదం అడిగి చేయించుకున్నారు. అది మా అదృష్టం.